పింక్ బాల్తో జరిగిన భారత్ దక్షిణాఫ్రికా మొదటి వన్డే జోహన్నెస్బర్గ్లో టీమిండియా పదిహేడు పరుగుల తేడాతో గెలిచింది. మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఇండియా విరాట్ కోహ్లీ అద్భుతంతో ఏకంగా మూడు వందల నలభై తొమ్మిది స్కోర్ సాధించింది. కింగ్ కోహ్లీ నూట ముప్పై ఐదు సూపర్ సెంచరీ బాదాడు. కెప్టెన్ కేఎల్ రాహుల్ అరవై, రోహిత్ శర్మ యాభై ఏడు చేశారు. మిగతా వాళ్ళు పెద్దగా రాణించలేదు, కానీ వీళ్ళ ముగ్గురే చాలు. మూడు వందల యాభై దాటేసరికి సఫారీలు షాక్ అయిపోయారు. చేజింగ్లో సౌత్ ఆఫ్రికా టాప్ ఆర్డర్ పూర్తిగా కుప్పకూలింది. Quinton de Kock, Aiden Markram, Ryan Rickelton ముగ్గురు కలిపి కేవలం పదకొండు పరుగులకే పెవిలియన్ చేరారు. పదకొండుకు మూడు అంతే. అందరూ అనుకున్నారు మ్యాచ్ అయిపోయిందని. కానీ అక్కడి నుంచి సఫారీల మిడిల్ ఆర్డర్ అదిరిపోయే పోరాటం చేసింది. మాథ్యూ బ్రిట్జ్కే ఎనభై బంతుల్లో డెబ్బై రెండు, మార్కో జాన్సన్ కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు మూడు సిక్సర్లతో డెబ్బై, డేవాల్డ్ బ్రీవిస్ ముప్పై ఏడు, టోనీ డి జోర్జియస్ ముప్పై తొమ్మిది అందరూ బాగా ఆడారు. అయితే నిజమైన హీరో చివర్లో వచ్చిన డెబ్యూటెంట్ కోర్బిన్ బాష్ యాభై ఒక్క బంతుల్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్సర్లతో అరవై ఏడు పరుగులు బాదేశాడు. ఒక్కడే భారత్ బౌలర్లను చితక బాదేశాడు. చివరి వరకు మ్యాచ్ ఉత్కంఠంగా నడిచింది. ముప్పై మూడు ఓవర్లో కుల్దీప్ యాదవ్ వరుసగా రెండు వికెట్లు తీయడంతోనే మ్యాచ్ మలుపు తిరిగింది. సౌత్ ఆఫ్రికా ఆఖరికి యాభై ఓవర్లో మూడు వందల ముప్పై రెండుకే ఆలౌట్ అయింది. కుల్దీప్ నాలుగు, హర్షిత్ రాణా మూడు, అర్షదీప్ సింగ్ రెండు, ప్రసిద్ధ కృష్ణ ఒక వికెట్ తీసుకున్నారు. సఫారీల మిడిల్ ఆర్డర్ ఈ రోజు చూపిన పోరాటం నిజంగా అద్భుతం. మన ఇండియన్ టీం కూడా ఇలాంటి ప్రెజర్ సిచ్యువేషన్లో ఇలా ఆడితే బాగుండు అని అభిమానులు అనుకుంటున్నారు. అసలు మ్యాచ్ గెలిచిన ఈ ఒక్క మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా మిడిల్ ఆర్డర్ మనకు చాలా నేర్పింది. ఒకటి సున్నాతో సిరీస్లో భారత్ ముందంజలో ఉంది.